ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరో.
ప్రజా పాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తమిచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయాస్తామిచ్చే మల్లన్నరో మల్లన్నరా.
తాత దొరికిందా?
ప్రజా పాలన రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
నేను ఆనికే చేద్దాం అనుకున్నా, నేను ఆనికే చేద్దాం అనుకున్నా. ఓకే,
ప్రజా పాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఇయ్యచ్చు ఇయ్యచ్చు. ఓకే,
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తమిచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఇయ్యచ్చు ఇయ్యచ్చు.
అరే ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తామిచ్చే రంగన్నరో మల్లన్నరా.
సంక్షేమ పథకాలు అర్హులకు అందించ ఇచ్చిన హామీలు నెరవేర్చగదిలింది.
ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగింది, ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగింది.
ఉక్కు సంకల్పంతో ధైర్యాన్ని ఇచ్చాను, ఇంటింటికి వెలుగు పల్లెకు తెచ్చాను.
ఇంటింటికి వెలుగు పల్లెలకు తెచ్చాను, ఇంటింటికి వెలుగు పల్లెలకు తెచ్చాను.
కాంగ్రెస్ సర్కారు రంగన్నరో మల్లన్నరా, పేదల సర్కారు రంగన్నరో మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే మల్లన్నరో మల్లన్నరా.
ప్రజా పాలన రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
అరే ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తమిచ్చే రంగన్నరో మల్లన్నరా.
ఆరు గ్యారంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తాన్నిచ్చే మల్లన్నరో మల్లన్నరా.
అర్హులైన నిరు పేదలందరికీ ఇండ్లు ఇచ్చుటకు ముందుకొచ్చినది.
ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినారు, ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినారు,
అర్హులైన నిరు పేదలందరికీ ఇండ్లు ఇచ్చుటకు ముందుకొచ్చినది.
ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినారు, ఇల్లు ఇచ్చుటకు ముందుకొచ్చినారు.
5 లక్షల నుండి 6 లక్షల వరకు ఇండ్లు కట్టేందుకు సాయం అందిస్తోంది.
ఇల్లు కట్టేందుకు సాయం ఇస్తాను, ఇల్లు కట్టేందుకు సాయం ఇస్తానని.
జ్యోతి పథకం రంగన్నరో మల్లన్నరా, ఇంటికి వెలుగొచ్చే రంగన్నరో మల్లన్నరా.
ప్రజాపాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్న.
అభయ హస్తం ఇచ్చే రంగన్నరో మల్లన్నరా.
అభయ హస్తామిచ్చే రంగన్నరో మల్లన్నరా.
మహిళలందరికీ ఉచిత ప్రయాణము, 500కే వంట గ్యాసునిచ్చే.
500లకే వంట గ్యాసు ఇచ్చే, 500లకే వంట గ్యాసు ఇచ్చే.
మహిళలందరికీ ఉచిత ప్రయాణము, 500కే వంట గ్యాసు ఇచ్చే.
500లకే వంట గ్యాసు ఇచ్చే, 500లకే వంట గ్యాసు ఇచ్చే.
కాంగ్రెస్ సర్కారు రంగన్నరో మల్లన్నరా, పేదల సర్కారు రంగన్నరో మల్లన్నరా.
కాంగ్రెస్ పాలన వచ్చే రంగన్నరో మల్లన్నరా, ప్రగతి పదం తెచ్చే రంగన్నరో మల్లన్నరా.
అరే ఆరు గ్యారెంటీలు రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తామిచ్చే రంగన్నరో మల్లన్నరా. అభయ హస్తామిచ్చే రంగన్నరో మల్లన్నరా, అభయ హస్తామిచ్చే రంగన్నరో మల్లన్నరా.